Hi, hello, welcome to Cube TV. నేను హిమ. ఈరోజు మనతో పాటు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మాజీ సభ్యులు, ప్రముఖ వైద్య నిపుణులు సిఎల్ వెంకటరావు గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. ఫైన్.
ఇప్పుడు జనరల్గా మేజర్గా చాలామందికి ఏజ్ లిమిట్ లేకుండా వృద్ధుల్లో కానీ, చిన్నపిల్లల్లో కానీ, మధ్య వయసులో ఉన్న వాళ్ళకి కానీ మోకాళ్ళ నొప్పులతో చాలామంది జాయింట్ పెయిన్స్తో చాలా బాధపడుతున్నారు. సో అసలు ఈ మోకాళ్ళ నొప్పులు ఎలా వస్తాయి, దీనికి సంబంధించిన విషయాల గురించి ఒక్కసారి మాకు వివరించండి సార్.
గతంలో మోకాళ్ళ నొప్పులు అంటే వృద్ధాప్యంలో వచ్చాయి. ఇప్పుడు కుర్రోళ్ళకి మధ్య వయసు వాళ్ళకే మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి. దానికి ఒక కారణం ఉంది. గతంలో మనం గ్రామాల్లో చెరువుల నుంచి, కాలువల నుంచి, బావుల నుంచి, హ్యాండ్ పంపు, కొట్టుడు పంపుల నుంచి నీళ్ళు తాగేవాళ్ళం.
అవును.
పట్టణాల్లోనేమో మున్సిపాలిటీ వాళ్ళు సరఫరా చేసే నీళ్ళు తాగేవాళ్ళం.
అవును.
ఇవాళ గ్రామాల్లో, పట్టణాల్లో మనం తాగేదేంటి?
అవును.
RO water.
అవును.
ఇంట్లో ధనిక వర్గాలు ఇంట్లోనే ఆర్ఓ ప్లాంట్ పెట్టుకున్నారు, లేదా 20 లీటర్ల క్యాన్ తెచ్చుకోవటం, అయ్యే వాడుతున్నాం. ఇప్పుడు వాళ్ళ గ్రామాల్లో ఉండే రక్షిత నీటి సరఫరా పథకాల నుంచి కానీ మున్సిపాలిటీ నీళ్లు తాగే వాళ్ళ సంఖ్య తగ్గిపోయింది. ఆ ఆర్ఓ వాటర్ వాడు తీయగా నీళ్లు ఉండటం కోసం ఉండవలసిన టీడీఎస్, టోటల్ డిజాల్వ్డ్ సాల్ట్స్ 80 నుంచి 180 మధ్యలో పెట్టాలి. పెడితే అంత రుచిగా ఉండవు.
ఓకే.
అందుకని వాడు ఏం చేస్తాడు, 5, 10 పెట్టేసి మొత్తం నీళ్ళలో ఉండవలసిన ఖనిజ లవణాలను అన్నింటినీ తొలగించేస్తాడు. దాంట్లో ఉండవలసిన ఖనిజ లవణాలు ఎప్పుడైతే లోపించినాయో ఎముకలు గుల్లబారిపోవటం, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, కండరాల నొప్పులు అన్నీ వచ్చేస్తున్నాయి. అమెరికాలోను పాశ్చాత్య దేశాల్లో ఆల్కలైన్ వాటర్ వాడుతున్నారు.
అవును. ఆల్కలైన్ వాటర్.
ఆల్కలైన్ వాటర్ వాడండి, ఈ మోకాళ్ళ నొప్పులు అసలు రాకుండా ఉంటాయి, నడుము నొప్పి రాకుండా ఉంటుంది, కండరాల నొప్పి రాకుండా ఉంటుంది. ఈ మోకాళ్ళ నొప్పులకు కారణం ఏంటంటే ఈ ఉండవలసిన కాల్షియము, ఫాస్ఫరస్, మెగ్నీషియం ఇవన్నీ లోపిస్తాయి. విటమిన్ డి కూడా లోపమే. ఇవాళ చాలామందికి టెస్టులు చేస్తే ఎవరికి చూసినా విటమిన్ డి లోపం.
అవును.
డాక్టర్లు, వైద్య విద్యార్థులకు టెస్టులు చేస్తే 30 ఉండాలి విటమిన్ డి, వాళ్ళందరికీ 10, 12 ఉంటా ఉంది. డాక్టర్లకే తక్కువ ఉంటా ఉంది. అలాగే విటమిన్ B12 చేస్తే B12 కూడా లోపమే. ఈ మెగ్నీషియం చేసినా మెగ్నీషియం లోపమే. కనుక మనం ఆర్ఓ వాటర్కి స్వస్తి పలుకుదాం, ఆల్కలైన్ వాటర్ వాడదాం.
వాటర్ ప్రాబ్లం వల్ల ఇలా వస్తుందన్నమాట.
వాటర్ ప్రాబ్లం వల్ల వస్తుంది. తర్వాత ఈ మోకాళ్ళ నొప్పులు అనగానే సొంత వైద్యం, మందుల షాప్కి వెళ్తారు, ట్యాబ్లెట్ తెచ్చుకుంటారు, వాడేస్తుంటారు.
అవును. ఆయిల్, ఈ ఆయిల్ అన్ని రాసుకుంటారు.
లేదు మందు ఈ మోకాళ్ళ నొప్పులు అంటే ఎముకల డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన రాస్తాడు మందులు, నొప్పి ట్యాబ్లెట్ రాస్తారు.
అవును.
ఆ నొప్పి ట్యాబ్లెట్ దెబ్బకు మూత్రపిండాలు ఫట్, హామ్ ఫట్, మూత్రపిండాలు పాడైపోతాయి, రక్తంలో క్రియాటినిన్ పెరిగిపోతుంది.
ఓకే. ఓకే.
మోకాళ్ళ నొప్పులకు వైద్యం చేస్తే మరి కిడ్నీలు పాడైపోతాయి. అంటే కొననాలికి మందు వేస్తే ఉన్న నాలుగు పోయింది అన్నట్టుగా ఈ మోకాళ్ళ నొప్పులకి మందు, కిడ్నీలు ఫెయిల్.
అవును. ఇప్పుడు సర్జరీ వరకు కూడా వెళ్ళిపోతున్నారు కదా సార్ మోకాళ్ళ నొప్పులు.
ఇప్పుడు అసలు అక్కడ దాకెందుకు, ఈ మోకాళ్ళ నొప్పులకి వచ్చే ఈ నొప్పి ట్యాబ్లెట్లు వాడితే పొట్టలో మంటలు, పొట్టలో పుండు, గ్యాస్ ట్రబుల్ విపరీతంగా వస్తుంది.
ఓకే.
ఈ మోకాళ్ళ నొప్పులకు ఎముకల డాక్టర్ దగ్గరికి వెళ్తే సరే మందులు ఇస్తారు, ఈ నొప్పి ట్యాబ్లెట్. కొంతమంది పేషెంట్లు చాలా తెలివి వాళ్ళు, అయ్యా డాక్టర్ గారు నొప్పి ట్యాబ్లెట్లు వాడబాకండి, నేను విన్నాను ఎవరో చెప్పుకుంటుంటే మూత్రపిండాలు పాడైపోతాయంటే నాకు వద్దండి అంటాడు. అయితే ఆయన ఏం చేస్తాడు, ఒక ఇంజక్షన్ వేస్తాడు, స్టెరాయిడ్ ఇంజక్షన్ మోకాల్లోకి వేస్తాడు. అదేదో తాత్కాలిక ఉపశమనమే, 15 రోజులు నెల రోజులు హాయ్ హాయ్, తర్వాత మళ్ళీ మామూలే.
మళ్ళీ వచ్చేస్తుంది.
ఇంకా ఈ మధ్యకాలంలో వ్యాపార ప్రకటనలు మొదలెట్టేశారు. దాని పేరు PRP చికిత్స అన్నారు, ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా అన్నారు.
అవును.
మన రక్తాన్ని తీసుకుంటారు, దాని నుంచి ప్లేట్లెట్ కణాలు కలిగి ఉన్న ప్లాస్మాని వేరు చేస్తారు, దాన్ని తీసి వచ్చి మనకి మోకాలు వేసేస్తారు. దీనికి ఏంటి 2 లక్షలు 3 లక్షలు దీని ఆర్భాటము, దీని వ్యాపార ప్రకటనలు, వార్తాపత్రికల్లో, టీవీల్లో, సోషల్ మీడియాలో బ్రహ్మాండంగా లక్షలు కోట్ల రూపాయలు పెట్టి ప్రకటనలు ఇస్తున్నారు.
అవును.
ఫలితం ఏమనుందా? ఫలితం శూన్యం, ఏ ప్రయోజనము లేదు, ఎవ్వరికి ఇలా ఉపయోగపడిన దాఖలాలే లేవు.
దానివల్ల అంతా సైడ్ ఎఫెక్ట్సే కదా సార్.
ఇది ఒక రకంగా మోసం అని చెప్పేసి సీనియర్ ఆర్థోపెడిక్ డాక్టర్లే గగ్గోలు పెడుతున్నారు.
ఓకే.
మరి ఒక ప్రముఖ తెలుగు రాష్ట్రాల్లో, దక్షిణాదిన భారతదేశంలో ఒక ప్రముఖ ఎముకల డాక్టర్ ఉన్నాడు. ఆయన బ్రిటన్లో శిక్షణ పొందాడు, FRCI చేశాడు, డాక్టర్ గురువారెడ్డి అని ఉన్నాడు. ఆయన బహిరంగ వేదికల్లో ఆయన ఇంటర్వ్యూలు ఇచ్చాడు, యూట్యూబ్ వీడియోలు చేశాడు. ఈ PRP పచ్చి మోసము, దీన్ని నమ్మద్దు, దీన్ని విశ్వసించొద్దు అని ఆయనే చెప్పాడు. కనుక ఈ PRP చికిత్సల ఆ వ్యాపార ప్రకటన చూసి ఎవరు మోసపోవద్దు, దానివల్ల ప్రయోజనం ఉండదు. తర్వాత మోకాల మార్పిడి చికిత్సలు, 100లో ఒకరికి అవసరం, 100లో ఒకరికి అవసరం అని చెప్పేసి వచ్చినోడికల్లా మోకాలు నొప్పి అంటే ఆపరేషన్ చేయాలి అని అంటారు.
అవును. అందరికీ అంటే.
ఇవాళ ఇంకోటి ఏంటంటే తెలంగాణలో ఉండే ఆరోగ్యశ్రీలో కానీ, ఆంధ్రప్రదేశ్లో ఉండే ఎన్టీఆర్ వైద్య సేవలో కానీ మోకాలు మార్పిడి చికిత్సకు ఉచిత ఆపరేషన్ లేవు.
అవును.
ఇక ఒక కాలు నొప్పి అనగానే రండి రండి మోకీలు మార్పిడి చేసేస్తాం, టోటల్ జాయింట్ రీప్లేస్మెంట్ చేస్తామంటారు. ఈ దీనికి చీరలు కొంటే ఒక చీరకు 2 చీరలు అన్నట్టుగా నొప్పి లేని కాలు కూడా ఎప్పుడోసారి రేపో మాపో వస్తుందిలే దాన్ని కూడా చేయించుకుంటారు.
<laughs>
ఒక కీలుకి చేయించుకుంటే 2 లక్షలు, 2 కీళ్ళకి చేయించుకుంటే 3.5 లక్షలు ఆఫర్లు ఇస్తుంటారు.
అవును.
ఈ రకంగా ఈ కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు అయోమయానికి గురవుతున్నారు.
అవును.
ఈ విధంగా పేదవాళ్ళు, లేదు రెక్కాడితే కానీ డొక్కాడిన వాళ్ళు ఈ మోకాలు మార్పిడి చికిత్స చేయించుకుని మళ్ళీ వెళ్ళి వాళ్ళు పనులు చేయించుకోగలరా?
అవును. అవును.
రైతులు వ్యవసాయ కూలీలు చేయించుకోగలరా?
లేరు.
లేదు. కనుక మరి దాన్ని అటువంటి సమయంలో లీ ఫార్మా అనే కంపెనీ వారు ఒక అద్భుతమైన ఔషధాన్ని తయారు చేశారు. నిజంగా వండర్ఫుల్. దీని పేరు స్మూత్ వాక్ ట్యాబ్లెట్. ఈ ట్యాబ్లెట్ పొద్దున ఒకటి రాత్రి ఒకటి 3 నెలలు వేసుకుంటే స్మూత్గా నడక ప్రారంభమవుతుంది.
ఓకే.
ఈ ట్యాబ్లెట్లను ఇదే పేరు మీద ఆయింట్మెంట్ కూడా తయారు చేశారు, స్మూత్ వాక్ ఆయింట్మెంట్.
ఓకే.
ఇది సహస్రయోగ తైల ప్రకరణం అని ఆయుర్వేద శాస్త్రంలో శాస్త్రోక్తంగా తయారు చేశారు. వీటిని నాకంటే 10 ఏళ్ళు పెద్ద మా అక్క, ఆమెకి ఇచ్చాను. ఈ రెండింటితో పాటు ఇగో మహాబీర విత్తనాలు, ఈ మూడు కలిపి ఆమెకి ఇచ్చాను.
ఓకే.
వంట చేయలేని పరిస్థితి, రాత్రి నిద్రపట్టడంలా, కాళ్ళ వాపు, మంచం దిగే పరిస్థితి లేదు. అటువంటి పరిస్థితుల్లో 3 నెలలు వాడింది. బ్రహ్మాండమైన ఫలితం. ఆమెమో వాళ్ళు, మా అక్క ఏలూరులో ఉంటుంది, ఆమె మోకాలు మార్పిడి చికిత్సకు అపాయింట్మెంట్ తీసుకుని నాకు చెప్పలా, వాళ్ళే మాట్లాడుకున్నారు, రేటు గీటు మాట్లాడుకున్నారు. ఎవరో ఆయనకు తెలిసిన డాక్టర్, ఇంటి పక్క డాక్టర్ ఉన్నా అంట, తీసుకెళ్తానన్నాడు. మరి ఈ చూసింది మా అక్క, వీడియో చూసింది.
అవును.
వీడియో చూసి తమ్ముడు ఏదేదో చెప్తున్నాడు, ఇది ఎందుకు వాడకూడదని మనసు మార్చుకుని నా దగ్గరకు వచ్చి ఈ మందులు తీసుకునేది. ఆ మందులు వాడిన తర్వాత అద్భుతమైన ఫలితాలు.
ఓకే.
మా అక్కే దీనికి దృష్టాంతం. ఇక ఆమెకి తగ్గిన తర్వాత మా బంధువులు, మా స్నేహితులు, ఇంటి పక్క వారు ఇక నా దగ్గరికి ఎవరు రావట్లేదు. ఆమెకు రాసి ఇచ్చాను కదా, దాన్ని వాట్సాప్లో తెచ్చుకుంటున్నారు, ఆర్డర్ పెట్టుకుంటున్నారు, వాడిస్తున్నారు.
ఇది ఎలా సార్ అవైలబుల్ మనకి ఎలా దొరుకుతుంది?
ఈ స్మూత్ వాక్లో సహజ సిద్ధమైనవే ఉంటాయి, రసాయనాలు ఉండవు. దీంట్లో షల్లాకి అనే ఆయుర్వేద మందు ఉంటుంది, కాల్షియం ఉంటుంది, విటమిన్ సి, విటమిన్ డి ఉంటుంది, పసుపు ఉంటుంది దీంట్లో. తర్వాత అన్నీ కూడా ప్రకృతిలో లభించే వస్తువులు తప్పనించి వేరే ఏమి ఉండవు. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అలోపతి మందులు, షుగరు, బీపీ, గుండె జబ్బులు అవన్నీ వాడుతూ దీన్ని కూడా వాడచ్చు. ఇదైతే ఈ స్మూత్ వాక్ ఆయింట్మెంటు రాసుకున్న 2 గంటలు అసలు నొప్పి తగ్గిపోతుంది. ఇక ఈ మహాబీర గింజలు ఉన్నాయి, దీంట్లో కూడా మోసమే, అన్నీ కల్తీలే. బొప్పాయి గింజలు ఉంటాయి కదా, ఎండబెట్టేసి బస్తాల్లో పోసి ఇదే మహాబీర గింజలని మోసం చేస్తున్నారు.
అవును.
బొప్పాయి గింజలను ఎండబెట్టి ఇవి కల్తీ. ఈ మహాబీర గింజలు నాణ్యమైనవి, నమ్మకమైనవి కొనుక్కోండి. కొంతమంది వాడారు బ్రహ్మాండం అంటున్నారు, కొంతమంది డాక్టర్ గారు మహాబీర వాడాము అంటే నేను అడిగి ఎక్కడ కొన్నామంటే బస్తాలు అమ్ముతున్నారండి, కిలో 20 రూపాయలంట. కిలో 20 రూపాయలు పెట్టి నువ్వు బస్తాల్లో కొన్నవి పనిచేయవు. ఈ మహాబీర గింజలు రాత్రిపూట ఒక స్పూను గ్లాసు నీళ్ళలో నానబెట్టాలి. ఉదయాన్నే ఈ గింజలు నీళ్లు తాగేయాలి, నవలొచ్చు లేదా మింగేసేయచ్చు.
కలిపి తాగేయచ్చు.
ఈ 3 నెలలు ఈ స్మూత్ వాక్ వాడి మానేసేయచ్చు.
కానీ దీన్ని మాత్రం ఆపకూడదు. కొన్ని సంవత్సరాల పాటు కొనసాగించవచ్చు. దీనివల్ల ఎటువంటి నష్టం లేదు. కిడ్నీ జబ్బులు ఉన్నవాళ్ళు, షుగర్ ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది.
వావ్!
దీని ఇంకో గుణం ఏంటంటే బరువు ఎక్కువ ఉన్నవాళ్ళు బరువు తగ్గుతారు, వెయిట్ లాస్కి పనికి వస్తుంది.
వెయిట్ లాస్ కూడా. ఓకే.
లేదు మోకాళ్ళు నొప్పి లేకపోయినా ఎవరికైనా బరువు తగ్గాలనుకుంటే ఆ మందు ఈ మందు ఎందుకు, ఈ వాడండి, మహాబీర గింజలు తగ్గొచ్చు.
మనం రిఫర్ చేయొచ్చు.
తర్వాత జీర్ణశక్తి మెరుగుపడుతుంది. కనుక దీన్ని కొన్ని సంవత్సరాల పాటు వాడవలసి ఉంటుంది.
ఓకే.
ఇది కొత్తగా వచ్చిన మందు అయినా ఈ రోజున దేశవ్యాప్తంగా తెలుగు రాష్ట్రాలే కాదు ప్రపంచ దేశాల్లో అమెరికాలో ఉండేవాళ్ళు, ఆఫ్రికాలో ఉండేవాళ్ళు, గల్ఫ్లో ఉండేవాళ్ళు అందరూ ఆర్డర్ పెట్టి తెచ్చుకుంటున్నారు.
ఓకే.
హిందీ బెల్ట్లో కూడా, ఉత్తరాదిలో కూడా చాలా పాపులర్ అయిపోయింది ఇది. ఇది మనకు అమెజాన్లో ఆర్డర్ పెట్టచ్చు, లేదు www.leehealthdomain.com అని కంపెనీ వాళ్ళ వెబ్సైట్ ఉంది, దాంట్లో ఆర్డర్ పెట్టచ్చు.
వెబ్.
లేదా ఓ 3 ఫోన్ నంబర్లు ఉన్నాయి, వాళ్ళకి ఫోన్ చేసి ఆర్డర్ పెడితే మనకి ఇంటికి కొరియర్లో పంపుతారు. 9100107481, 9100107481, 8977030218, 9502897374. ఈ వెబ్సైట్ అడ్రస్సు మరి ఫోన్ నంబర్లు కూడా
డిస్క్రిప్షన్‌లో వస్తాయి.
డిస్ప్లేలో కనపడుతున్నాయి చూడండి.
అవును.
తర్వాత డిస్క్రిప్షన్ బాక్స్లో ఓపెన్ చేసినా కూడా కనపడతాయి.
అవును.
కనుక అసలు ఎవ్వరూ కూడా ఎక్కడో 100కు ఒకరికి మాత్రమే మోకాలు మార్పిడి చికిత్స అవసరం ఉంటుంది, కానీ ఇవి వాడిన వాళ్ళు దండాలు పెడుతున్నారు.
ఆ!
అసలు దీని స్పందన మా ఇంట్లో మా అక్కకు వాడాను, ఇంకా అంతకంటే ఏం కావాలి, అంతకంటే ఏం కావాలి?
అంతకంటే ఉదాహరణ ఏం కావాలి.
కనుక ఆమె నాకు స్ఫూర్తి. కనుక ప్రతి ఒక్కరూ కూడా మనం నొప్పి ట్యాబ్లెట్లు వద్దు, ఈ మోకాల్లో స్టెరాయిడ్ ఇంజెక్షన్ వద్దు, PRP అసలే వద్దు, ఏమి లేకుండా smooth walk tablet, smooth walk ointment, మహాబేర విత్తనాలు వాడండి. ఇప్పుడు వేల సంఖ్యలో కాదు లక్షలాది మంది వాడారు. ఈ లక్షలాది మంది భారతదేశంలో కాదు ఇతర దేశాల అమెరికా పట్టుకెళ్తున్నారు వీటిని.
ఓహ్!
అయ్యో స్మూత్ వాక్ అంటా బాగా పనిచేస్తున్నాయంటే, ఎందుకంటే ఈ వీడియోలు వాళ్ళు కూడా వింటారు. భారతదేశం ఉన్న వాళ్ళు అమెరికాలో మన యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకుని వింటున్నారు వాళ్ళు.
ఓహ్! Very nice.
ఈయన చూసి ఇక్కడి నుంచి ఎవరైనా అమెరికాకు వస్తుంటే అమెరికాకు తెప్పించుకుని వాడుతున్నారు. కనుక ఇది మనకు ప్రకృతి ప్రసాదించిన ఒక వరం. ఏ రసాయనాలు లేవు, రియాక్షన్లు ఇంతవరకు ఒక్కరు కూడా దీనివల్ల రియాక్షన్ వచ్చిందని చెప్పిన వాళ్ళు లేరు.
ఎందుకంటే చాలామంది నాకు తెలిసి, నాకు ప్రత్యక్షంగా ఒక 30,000 మంది ఇవి వాడటం నాకు తెలుసు. వాళ్ళు ఎంతో ఆనందంగా, డాక్టర్ గారు మీకు ఎంతో రుణపడి ఉన్నాం, మరి అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్ లేకుండా ఇంతటి మంచి సలహా మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలని చెప్పి, ఇక ఇది ఇప్పుడు నేను చెప్పాల్సిన అవసరం లేదు, డాక్టర్ల అవసరం లేదు. ఒక పేషెంట్ తగ్గితే వాళ్ళే మొత్తం అంతా వ్యాప్తి చెందుతున్నారు. నీకెట్ట తగ్గినాయి మోకాళ్ళని రావటం, పరామర్శ చేయటం, వాళ్ళే ఆర్డర్ పెట్టుకుంటున్నారు. ఇక ఇప్పుడు ఈ డాక్టర్లు రాయటము తెప్పించుకోవటం కాదు, ఎవరికైతే మోకాళ్ళ నొప్పులు తగ్గినాయో వాళ్ళే ఇతరులకు చెప్పి ఆ విధంగా ఇతరులకు సహాయపడిన వాళ్ళు అవుతున్నారు.
మరీ ఆర్డర్ పెట్టుకుంటున్నారు.
బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి. దీని యొక్క శక్తి వర్ణనాతీతం. నేను కూడా ఊహించలా ఇంత బాగా పనిచేస్తాయని. మా అక్క వాడి ఆమె చెప్పే వరకు కూడా నాకు తెలవలా. కనుక ప్రతి ఒక్కరూ కూడా మోకాళ్ళ నొప్పులకు ఎటువంటి సంకోచము లేకుండా స్మూత్ వాక్ ట్యాబ్లెట్, ఆయింట్మెంట్, మహాబీర విత్తనాలు వాడండి. చక్కటి సుఖమయమైన జీవితాన్ని గడపండి. చక్కగా నడవగలుగుతారు. మహిళలు అయితే మీ వంట పని మీరు చేసుకోగలుగుతారు, ఎవరిపై ఆధారపడకుండా. రాత్రిపూట నొప్పి తగ్గితే చక్కగా సుఖమయమైన నిద్ర మీ సొంతమవుతుంది.
సో చూసారు కదా, మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్న వాళ్ళకి చక్కటి ఉపశమనం ఈ మెడిసిన్స్ అయితే. సో ఈ మెడిసిన్స్ మీకు కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు అండ్ వెబ్సైట్ లింక్ కూడా ఉంది, ఒకసారి చెక్ చేయండి. సార్, చాలా అంటే చాలా ఈ ప్రాబ్లం అనేది ఆల్ ఇండియా ఓవర్గా పడుతున్న ప్రాబ్లం. సో చక్కటి ఉపాయం చెప్పారు, ధన్యవాదాలు సార్.